Hi friends, welcome back R S Ruchulu. ఈరోజు మనం బ్రెడ్తో ఒక స్పెషల్ స్వీట్ రెసిపీని చూద్దామండి. ఎప్పుడైనా అప్పటికప్పుడే స్పెషల్గా ఏదైనా స్వీట్ చేయాలి అనుకుంటే ఇది ఒకసారి ట్రై చేసేయండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? బ్రెడ్ స్లైసెస్ ఒక ఐదు తీసుకోండి. మీరు ఎక్కువ క్వాంటిటీ అయినా తీసుకోవచ్చు. మిల్క్ పౌడర్ రెండు స్పూన్లు, బాదం, జీడిపప్పు, యాలకులు. మీరు బాదం జీడిపప్పుని మీకు ఎక్కువ క్వాంటిటీ అయినా తీసుకోవచ్చు. సో నేను ఇంతే కావాలి అని చెప్పట్లేదు. నెయ్యి రెండు స్పూన్లు, చక్కెర అరకప్పు, నెయ్యి డీప్ ఫ్రైకి సరిపడినంత. ఇవే అండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ కదా. అంతేకాదండోయ్, చాలా తొందరగా అయిపోయే రెసిపీ అండ్ టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఈ స్వీట్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా జీడిపప్పు బాదంను వీలైనంత సన్నగా చాప్ చేసుకోవాలి. లేదా ఈ జీడిపప్పు బాదంను మిక్సీ అయినా వేసుకొని బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలా చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్లోకి రెండు స్పూన్ల మిల్క్ పౌడర్, ఒక స్పూన్ షుగర్, ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా వాటర్ పోసుకొని కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేలా కలుపుకుంటే సరిపోతుంది. నెయ్యి వాటర్కి బదులుగా పాల మీగడను కూడా వేసుకోవచ్చు. టేస్ట్ ఏమాత్రం చేంజ్ అవ్వదు, టేస్ట్ అద్భుతంగానే ఉంటుందండి. తర్వాత ఒక బ్రెడ్ని తీసుకొని చపాతీలాగా వత్తుకోవాలండి. ఇలా బ్రెడ్ స్లైసెస్ అన్నిటినీ చపాతీలాగా ఒత్తుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత కజ్జికాయలు చేసుకుంటాం కదండి, దాన్ని తీసుకొని బ్రెడ్ని దానిలో ఉంచి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ మిక్స్ను కొంచెం వేసుకొని చుట్టుపక్కల కొంచెం వాటర్ తడుపుకొని క్లోజ్ చేసుకోవాలి గట్టిగా. I mean కజ్జికాయలు చేసే విధంగా వత్తుకోవాలండి. ఇలా బ్రెడ్స్ అన్నిటినీ కజ్జికాయల్లాగా రెడీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలోకి అరకప్పు చక్కెరని తీసుకోవాలి. అరకప్పు వాటర్ని కూడా పోసుకోవాలి. దీనికి థిక్గా పాకం రావాల్సిన అవసరం లేదండి. సో ఒక రెండు నిమిషాలు చక్కెర కరిగినంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక స్పూన్ నెయ్యి, రెండు యాలకులను దంచి వేసుకోవాలి. వీటన్నిటిని వేసిన తర్వాత మరొక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది.
నెయ్యి వద్దనుకున్న వాళ్ళు నెయ్యిని స్కిప్ చేయవచ్చు, టేస్ట్ ఏం మారదండి. ఇప్పుడు ఈ పాకాన్ని గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కనుంచుకోవాలండి. ఈ సందు మనం బ్రెడ్ ముక్కలను డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మరొక కడాయిలోకి తగినంత ఆయిల్ వేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బ్రెడ్ ముక్కలను వేసుకోవాలండి. ఈ బ్రెడ్ ముక్కలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న బ్రెడ్లను పాకంలోకి వేసుకోవాలండి. పాకంలోనే రెండు నిమిషాల పాటు ఉంచుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూడడానికి బాగుంది కదా? చూడడానికే కాదండి, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. మరి మీరు కూడా ఈ స్పెషల్ రెసిపీని ఒకసారి ట్రై చేసేయండి, మీకు ఖచ్చితంగా సూపర్గా వస్తుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.